సార్ నమస్తే ఇది పైప్లైన్ రోడ్ ఈ పైప్లైన్ పైప్లైన్ రోడ్గా వందిక ఇ పైప్లైన్ రోడ్ ఈ పైప్లైన్ రోడ్గా ఎకరే మురు ఎకరె ఎకరే ల్యాండ్ ఒక్కరే హంటే తోట అయితే మూవత్మూరు గుంటె గద్దె ఇందే మూవత్మూరు కుంటే గద్దె బ పైప్ లైన్ రోడ్గా అటచ్చాగ జాగే పైప్లైన్ రోడింది ఆ కడగే ఇప్పంటే అయితే టోటల్ నూరు ఎకరె బరుత జగ ಜಾಗ ತುಂಬ ಚೆನ್ನಾಗಿದೆ ಬೆಂಗಳೂರಿಂದ ತೊಂಬತ್ತು ಕಿಲೋಮೀಟ್ರ್ ಆಗುತ್ತೆ ಕಲಗೂರಿಂದ ಹದಿನೈದು ಕಿಲೋಮೀಟ್ರ್ ಆಗುತ್ತೆ ಮಳವಳ್ಳಿ ತಾಲೂಕು ರಿಜ್ ಸ್ಟೇಷನ್ನು ಜಾಗ ಮಾತ್ರ ಚೆನ್ನಾಗೈತೆ ಪೈಪ್ಲೈನ್ ರೋಡ್ಗೆ ಒಂದು ನೂರೈವತ್ತು ಅಡಿ ಸಿಗುತ್ತೆ ಒಂದು ಓಪನ್ ಬಾವಿ ಇದೆ